Everyone, this is Nirmala. ఈరోజు వీడియోలో మనం GAP CERTIFICATE ఎవరికి కావాలి, ఎలా తీసుకోవాలి, ఈ వీడియోలో మనం క్లియర్గా చూద్దాం. ఫస్ట్ మనం ఎవరికి కావాలో తెలుసుకుందాం. ఇంటర్ అయిన తర్వాత ఏ కాలేజ్ జాయిన్ అవ్వని వాళ్ళకి, అలాగే లాంగ్ టర్మ్ చేసిన వాళ్ళకి ఈ GAP CERTIFICATE కావాలి. నెక్స్ట్ ఎలా అప్లై చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ మనం క్లియర్గా చూద్దాం. ఫస్ట్ ఎంఆర్ ఆఫీస్కు వెళ్ళి మీరు GAP CERTIFICATE form అడిగితే ఇలాంటి ఒక ఫామ్ ఇస్తారు. ఇచ్చిన ఫామ్లో మీ డీటెయిల్స్ని ఫిల్ చేయాలి. ఫస్ట్ నేమ్ మెన్షన్ చేయాలి, తర్వాత డేట్ వేయాలి. ఇవన్నీ మెన్షన్ చేసిన తర్వాత మనం ఎక్కడైతే చదివామో అవన్నీ మనం స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి మనం అక్కడ ఫామ్లో ఫిల్ చేస్తూ రావాలి. ఫస్ట్ నుండి ఫిఫ్త్ క్లాస్ వరకు చదివింది ఒకటి ఎంటర్ చేశారు ఇక్కడ. మళ్ళీ సిక్స్త్ టు టెన్త్ వరకు ఒకటి ఎంటర్ చేశారు. తర్వాత ఇంటర్ ఎక్కడ అయ్యిందని అదొకటి ఎంటర్ చేశారు. తర్వాత బీటెక్ చేశాడు అతను. బీటెక్ చేసిన తర్వాత అతనికి గ్యాప్ వచ్చింది కాబట్టి ఎట్ హోమ్ అని వచ్చి ఎట్ హోమ్ అని మెన్షన్ చేశారు. అలాగే మీకు ఇంటర్ తర్వాత గ్యాప్ వస్తే అక్కడ మీరు ఇంటర్ తర్వాత ఎట్ హోమ్ అని అప్లై చేయాలి. ఈ ఫామ్ని ఈ విధంగా ఫిల్ చేసిన తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్ పక్కనే మనకి నోటరీ ఆఫీస్ అనేవి చాలా ఉంటాయి. ఈ ఫామ్ తీసుకెళ్ళి అక్కడ చూపిస్తే మనకి ఇలాంటి ఒక ఎఫిడవిట్ అనే దాన్ని రెడీ చేసి ఇస్తారు. ఈ ఎఫిడవిట్ని అలాగే మనం ఫిల్ చేసిన ఫామ్ని, అందులో మెన్షన్ చేసిన స్కూల్స్ అండ్ కాలేజెస్ యొక్క స్టడీ సర్టిఫికేట్ జిరాక్సెస్ని, టెన్త్ మెమో, ఇంటర్ మెమో జిరాక్స్ని అటాచ్ చేసి మనం ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేస్తే మనకి GAP CERTIFICATE అనేది ఈ విధంగా ఇస్తారు. ఎంఆర్ఓ ఆఫీస్కి మార్నింగ్ అవర్స్లో కనుక వెళ్తే GAP CERTIFICATE రావడానికి మనకి టూ డేస్ టైం పడుతుంది. లేట్ అవర్స్లో కనుక వెళ్తే మనకి త్రీ డేస్ టైం పడుతుంది. ప్రాసెస్ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. Thank you for watching. Do share and subscribe our channel.